కొత్త సంవత్సర వేడుకలు ఎవరికీ ఇబ్బంది లేకుండా సంతోషంతో జరుపుకోవాలని వరంగల్ పోలీస్ కమిషనర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సాయంత్రం నుంచి నగర పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు ముమ్మరంగా జరుగుతాయని, మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. వాహనాలను మితిమీరిన వేగంతో నడిపి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దని సూచించారు. ముఖ్యంగా ఈ వేడుకలను అర్ధరాత్రి 12:30 లోపే ముగించుకోవాలన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసేవారు ముందస్తుగా అనుమతులు తీసుకోవాలన్నారు. రూల్స్ని అతిక్రమిస్తే చట్టపరమైన శిక్షలు తప్పవని తెలిపారు.
ముఖ్య ఉద్దేశం ఏముంది దట్ అది పబ్లిక్ అందరూ కూడా అది క్షేమంగా ఉండాలి. సో దీంట్లో భాగంగా ముఖ్యంగా అది అన్ని చోట్ల కూడా అది డ్రంక్ డ్రైవింగ్ టెస్ట్లు ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత లేట్ నైట్ వరకు కూడా 1 or 2 ఆ టైం వరకు కూడా అది నడుస్తాయి. ఇవి కాకుండా వేరే వేరే ప్లేస్లలో అది ట్రాఫిక్ డైవర్షన్స్ అండ్ కొన్ని చోట్ల అది ట్రాఫిక్ అది రోడ్ బ్లాకింగ్ అవన్నీ కూడా అది ప్లాన్ చేసినాము. సో ఎక్కడైనా కూడా అది తాగి ఏదైనా మద్యం తాగి దయచేసి వెహికల్ ఏం నడపకండి. అట్లాంటి మీకు ఏదైనా పార్టీకి ఏదైనా ప్లాన్ ఉన్నదో సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ ఎవరైతే తాగని వాళ్ళు ఉన్నారో వాళ్ళు వెహికల్ డ్రైవ్ చేసి మీ ఇంటి వరకు వాళ్ళను మీకు తీసుకెళ్ళచ్చు. లేకపోతే ముందే ఏదో క్యాబ్ అరేంజ్ చేసుకొని మీరు అట్లా పార్టీకి వెళ్ళి క్యాబ్లోనే అట్లా మీరు మళ్ళీ వాపస్ తిరిగి ఇంటికి అట్లా రావచ్చు. కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం మీతో పాటుగా అందరికీ కూడా సుఖమై ఉండాలని అది మాది కోరిక ఉంది. సంబంధించి అడ్వాన్స్లోనే విషెస్ చెప్తున్నాను.